నమస్తే అండి. ఈరోజు యురేనియం కాలుష్యం గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలి, భోగి శుభాకాంక్షలు చెప్పాలి అని ప్రజలు కోరుకుంటున్న తరుణంలో ఈ వార్త ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈరోజు అదృష్టవశాత్తు ఒక హిందూ న్యూస్ పేపర్లో contamination of ground water wide spread in state అని చెప్పేసి కేంద్ర జలవనరుల భూగర్భ జలాల సంస్థ central ground water board అది ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో అన్నమయ్య డిస్ట్రిక్ట్ లో చాలా గ్రామాలు, అలాగే సత్యసాయి డిస్ట్రిక్ట్లో గ్రామాలు, తిరుపతిలో గ్రామాలు, ఇవన్నీ కూడా ఫ్లోరైడ్తో కంటామినేషన్ అయినాయి, యురేనియంతో కంటామినేషన్ అయినాయి అని చెప్తున్నారు. దీనికి మూలాలు ఎక్కడున్నాయంటే, యురేనియం తవ్వకాలు కాదు, యురేనియం శుద్ధి చేసే కర్మాగారం ఒకటి కడపలో పెట్టారు, వైఎస్ఆర్ కడపలో. అంతకుముందు అది నల్గొండలో పెట్టాలంటే పెద్ద యుద్ధం చేసి కన్నాభిరామన్, శశిధర్ రెడ్డి గారు ఇటువంటి వాళ్ళందరూ కలిసి యుద్ధం చేసి దాన్ని ఆపారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత uranium corporation of India request చేస్తే మళ్ళీ నల్గొండలో పెడితే గొడవలు వస్తాయి, ఇక్కడ పెడితే నేను చూసుకుంటానని చెప్పి తన నియోజకవర్గాన్ని పులివెందుల్లో ఇది పెట్టారు. మంచిదే, ఏదైనా పరిశ్రమ రావడం మంచిదే. కానీ దాని కాలుష్యాన్ని నివారించాలంటే యురేనియం వ్యర్థాలని నిల్వ చేయడానికి అని చెప్పి యురేనియం టైల్ పాండ్ అంటారు. అంటే ఒక పెద్ద చెరువు లాంటి తవ్వి ఈ వ్యర్థాలను ఆ చెరువులో పెడతారు. కానీ ఆ చెరువు యురేనియం వ్యర్థాలు వేస్తున్నారు కాబట్టి అది భూమిలోకి వెళ్లకుండా ఉండాలంటే బెంటనెట్ క్లే అనేది ఒక 1 మీటర్ ఎత్తుని వేయాలి, దాని మీద పాలిథిన్ లైనింగ్ వేయాలి. ఈ రెండు కూడా తప్పనిసరి. బెంటనెట్ క్లే అంటే ఒక బంక మన్ను లాంటిది బేసిక్గా, అందులోంచి కిందకి యురేనియం వెళ్లకుండా ఉండేటట్టు. అది ఆ కాంట్రాక్టు రాజశేఖర రెడ్డి గారి బంధువులకు వెళ్ళడం, రాకపోతే ఆ బంధువులు దాన్ని వేరే బినామీల ద్వారా ఆపరేట్ చేయడం ద్వారా అది యురేనియం టైల్ పాయింట్కి లైనింగ్ వేయలేదు. లైనింగ్ వేయలేదు అని ఎలా తెలిసిందంటే, ఆంక్షల్ని సడలించుకుంటూ అతిక్రమిస్తూ నేను స్వయంగా కొంతమంది గ్రామస్తులను, పివిఎస్ మూర్తి గారు ఇటువంటి వాళ్ళందరినీ కలిసి తీసుకుని వెళ్ళి అక్కడ ఎగ్జామిన్ చేస్తే మాకు తెలిసింది ఏంటంటే, టైల్ పాండ్లో బాటమ్ ఇదే చేయలేదు. ఎందుకంటే చేస్తే అక్కడి నుంచి మధ్య మధ్యలో మొక్కలు ఉండడానికి అవకాశం లేదు, మధ్య మధ్యలో చెట్లు ఉన్నాయి. అంటే వీళ్ళు చెట్లు నరికే పని కూడా చేయలేదు. ఆ టైల్ పాండ్ గొయ్యి తవ్వేశారు, గోతులో యురేనియం పడేశారు. అది భూమిలోకి సీప్ అయ్యాయి. ఆ చుట్టుపక్కల ఉన్న విలేజెస్, తుమ్మలపల్లి పరిసర ప్రాంతాలు ఉన్న మొబ్బుచింతపల్లి, కే కొట్టాల, భూమయ్య గారిపల్లి, రాచకుంటపల్లి, మన వేముల మండలంలో ఉన్న పరిసర ప్రాంతాల్లో చాలా గ్రామాలని నాశనం చేసింది. ఇది నేను స్వయంగా వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడ మనుషులతో ఇంటరాక్ట్ అయ్యి సైంటిస్టులను తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళు ఎగ్జామిన్ చేసి తెలుసుకున్నది ఏంటంటే, ఇదంతా కూడా యురేనియం కాలుష్యం సీపేజ్ వల్ల వచ్చింది. నివారణ చర్యలు తీసుకోండి అని అప్పుడు కాలుష్య నియంత్రణ మండలి కానీ, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనకి కానీ చెప్పడం జరిగింది.
పట్టించుకోలే. తన సొంత నియోజకవర్గాన్నే పట్టించుకోలేదు ఆయన. చేయగవలసింది ఏంటంటే జరిగిన దాన్ని మనం ఏం చేయలేం, కానీ జరగబోయేది చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి అక్కడ మంచినీరు ఏర్పాటు చేసి వాళ్ళకి వసతి, వాళ్ళకి తాలూకా విద్యా వైద్యం సంగతి చూసుకుంటే బాగుండేది. అది చేయలేదు. అప్పుడు ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా కూడా రోజు వీళ్ళని వాళ్ళు తిట్టుకోవడం, వాళ్ళు వీళ్ళు తిట్టుకోవడం, ఏదో చేయడం జరుగుతుంది తప్ప నిజంగా ఒక సీరియస్ ఇష్యూస్ ఏమున్నాయో అవి తీసుకొని ముందుకెళ్ళడం లేదు. నేను ఈ విషయంలో Pawan Kalyan గారిని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు దృష్టి పెడితే కానీ పరిస్థితులు సాల్వ్ అవ్వని పరిస్థితికి రాష్ట్రం వచ్చింది, దేశం కూడా వచ్చిందేమో. కానీ రాష్ట్రంలో మీరు చేయాల్సింది కాలుష్య నియంత్రణ మండలి కోరలు ఇవ్వాలి దానికి. ఎందుకంటే కాలుష్య నియంత్రణ మండలి ప్రస్తుతానికి కోరలు తీస్తున్న పిల్లిలాగా ఉంది, పులి కూడా కాదు. అది నేను 2019లో చెప్పిన దాన్ని, జూన్లో చెప్పిన దాన్ని ఈ రోజు వరకు దాని మీద అధ్యయనం జరగల, దాని మీద నివారణ చర్యలు జరగల. పర్యవసానం ఏంటంటే ఆ భూగర్భంలోంచి ఆ కాలుష్యం వచ్చి అన్నమయ్య జిల్లా, కర్నూలు జిల్లా, సత్యసాయి, తిరుపతి, గుంటూరు వరకు వచ్చింది ఈ యురేనియం కాలుష్యం. దానికి మన గ్రౌండ్ వాటర్ రిపోర్ట్లో అధికారులు చెప్తున్నది ఏంటంటే ఓవర్ ఎక్స్ట్రాక్షన్. ఓవర్ ఎక్స్ట్రాక్షన్ మాత్రమే కాదండి, seepage of uranium from Tummalapalli tail pond. ఇది నేను చెప్తున్నది అథారిటీగా, ఎందుకంటే దాన్ని చెప్పడానికి నాకు అవకాశం ఉంది, నేను చూశాను కాబట్టి, వ్యక్తిగతంగా అందరినీ కలిశాను కాబట్టి. అక్కడ పిల్లలు పుట్టడం లేదు, మగవారికి మగతనం నశించింది, ఆడవారికి ఋతుక్రమం రావడం లేదు, మొక్కలు లేవు, పువ్వులు లేవు, కాయలు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాయి, పశువులు కూడా ఎదకు రాకుండా ఇబ్బంది పడుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో పులివెందుల ఉంటే పులివెందుల ముఖ్యమంత్రి మాత్రం చక్కగా బెంగళూరులో కూర్చొని తన ప్యాలెస్లో కూర్చొని ఎంజాయ్ చేస్తాడు, రాకపోతే ఇక్కడ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తాడు. తన నియోజకవర్గం, తనని ఎన్నుకున్నారు ప్రజలు, అసెంబ్లీకి రాకపోతే పోయారు, కనీసం అక్కడికైనా వెళ్ళి చేయాలి కదా, అది లేదు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసినది ఏంటంటే ప్రభుత్వాన్ని, మీరు దీని మీద ఒక కమిటీ వేయండి, మీరు దాన్ని డైలీ బేసిస్లో పరీక్షించండి, ఫర్దర్గా దీన్ని వ్యాప్తి కాకుండా చూడండి. అలాగే అవసరం అనుకుంటే నేను తప్పకుండా మీడియేట్ చేయడానికి మీకు నేను అందుబాటులో ఉంటాను. అలాగే ప్రజల తరపున నేను న్యాయ పోరాటం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఇలా నిద్రపోతే ఇంకా ఇది భూగర్భం పైన అయితే హద్దులు ఉంటాయి, బౌండరీస్ ఉంటాయి జియోలాజికల్గా. భూగర్భానికి జలాలు బౌండరీస్ ఉండవండి, అది ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి కాశ్మీర్ వెళ్ళొచ్చు, అక్కడి నుంచి కన్యాకుమారి వెళ్ళొచ్చు, ఎక్కడి నుంచి ఎటైనా వెళ్తుంది. కాబట్టి భూగర్భ కాలుష్యాన్ని అరికట్టడం మన తక్షణ కర్తవ్యం. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలని, సంక్రాంతి పండగలతో పాటు ఇది కూడా ప్రజలను కాపాడాల్సింది కూడా మన బాధ్యతని గుర్తు తెలియజేస్తూ, సో త్వరలో చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్కారం.